పార్వతీపురం మన్యం పుస్తక మహోత్సవం 2025. పార్వతీపురం మన్యం ప్రజలకు విజ్ఞప్తి. మనం ఎదురు చూసిన పార్వతీపురం మన్యం పుస్తక మహోత్సవం వచ్చేస్తోంది. నవంబర్ 25 నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు పార్వతీపురం గవర్నమెంట్ జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో జరగనుంది. ఈ మహోత్సవంలో 100 ప్రచురణ సంస్థల 1,00,000కు పైగా పుస్తక శీర్షికలు ప్రదర్శించనున్నారు. పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ నచ్చే అద్భుతమైన పుస్తకాల ప్రపంచం మీ ఎదుటికి రానుంది. ప్రతిరోజు సాహిత్య కార్యక్రమాలు, సాంస్కృతిక ప్రదర్శనలు, సైన్స్, వైజ్ఞానిక ప్రదర్శనలు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు మీకోసం సిద్ధంగా ఉంటాయి. పుస్తకాలతో పాటు విజ్ఞానం, వినోదం, అనుభవం అన్ని కలిసిన ఒక పండుగ మీ ముంగిట్లో సందడి చేయబోతోంది. పార్వతీపురం మన్యం జిల్లా ప్రజలందరూ ఈ అద్భుత పుస్తక మహోత్సవాన్ని తప్పకుండా సందర్శించి పుస్తక పఠన సంస్కృతిని, మన ఉత్తరాంధ్ర సాహిత్య సాంస్కృతిక వైభవాన్ని ప్రోత్సహించాలని కోరుతున్నాం. పార్వతీపురం పుస్తక మహోత్సవం 2025, జూనియర్ కాలేజీ గ్రౌండ్స్, పార్వతీపురం.